టాటా ప్లే తెలుగు సూపర్ వ్యాల్యూ హెచ్డిఆర్ ప్యాక్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తా సూపర్ వాల్యూ హెచ్డి ప్యాక్లో ఎన్ని ఛానల్స్ వస్తాయి ఒక నెలకి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి సిక్స్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి ఈ ప్యాక్లో ఎన్ని ఛానల్స్ వస్తాయి ఎన్ని హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎన్ని ఎస్డి ఛానల్స్ వస్తాయి ఆ ఛానల్ల పేర్లు లేనిది ఆ ఛానల్ల నెంబర్ లేని పూర్తి ఛానళ్ళ లీస్ట్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తా ఇలాంటి టాటా ప్లే వీడియోస్ కోసం టెక్ కంటెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ప్లే తెలుగు సూపర్ వాల్యూ హెచ్డిఆర్ ప్యాక్ ఒక నెల కోసం రెండు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకోవాలి సిక్స్ మంత్స్ కోసం పద్నాలుగు వందల తొంభై ఆరు పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి ఒక నెల రీఛార్జ్ చేసుకున్న ఆరు నెలలు రీఛార్జ్ చేసుకున్న ఈ హెచ్డిఆర్ సూపర్ వాల్యూ హెచ్డిఆర్ ప్యాక్లో మూడు వందల ఛానల్స్ వస్తాయి ఒకటేసారి మీరు సిక్స్ మంత్స్కి రీఛార్జ్ చేసుకుంటే ఫర్ మంత్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది ఈ ప్యాక్లో మూడు వందల ప్లస్ టీవీ ఛానల్స్ వస్తాయి ఈ మూడు వందల ప్లస్ టీవీ ఛానల్స్లో హెచ్డీ ఛానల్స్ వస్తాయి మరియు ఎస్డీ ఛానల్స్ వస్తాయి వాటి యొక్క పూర్తి లిస్ట్ని చూసేద్దాం తెలుగు సూపర్ వాల్యూ హెచ్డి మనకు న్యూస్ ఛానల్స్ చూసినట్లయితే ఆజ్టాక్ హెచ్డి సిఎన్బిసి ఆవాజ్ ఈటీ నౌ స్వదేశ్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ఈటీవీ తెలంగాణ గుడ్ న్యూస్ టుడే ఇండియా న్యూస్ ఎన్డీటీవీ ఇండియా న్యూస్ ఎయిటీన్ ఇండియా న్యూస్ ఎయిటీన్ పంజాబ్ టైమ్స్ నౌ నవభారత్ హెచ్డి జీ భారత్ జీ బిజినెస్ జీ డెల్లీ ఎన్సిఆర్ హర్యానా జీ న్యూస్ టీవీ షోస్ చూసినట్లయితే కలర్స్ రిస్తే ఈటీవీ హెచ్డి ఈటీవీ ప్లస్ హెచ్డీ జెమినీ కామెడీ జెమినీ టీవీ హెచ్డి సోనీ పాల్ స్టార్మా హెచ్డి స్టార్ ఉత్సవ్ జీ అనిమల్ సి హెచ్డి నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్ ఈటీవీ అభిరుచి ఈటీవీ లైఫ్ జెమినీ లైఫ్ కిడ్స్ ఛానల్స్ ఈటీవీ బాలభారత్ హెచ్డి టీవీ మూవీస్ ఛానల్స్ ఈటీవీ సినిమా హెచ్డి జెమినీ మూవీస్ హెచ్డి స్టార్మా గోల్డ్ స్టార్మా మూవీస్ హెచ్డి జీ సినిమాలు హెచ్డి తెలుగు రీజినల్ జెమినీ మ్యూజిక్ హెచ్డి మ్యూజిక్ ఛానల్స్ స్టార్మా మ్యూజిక్ ఎఫ్టీఏ తెలుగు రీజినల్ ఫోర్ టీవీ న్యూస్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇన్టీవీ తెలుగు రాజ్ న్యూస్ తెలుగు సాక్షి టీవీ టీవీ ఫైవ్ న్యూస్ టీవీ నైన్ తెలుగు రాజ్ మ్యూజిక్ తెలుగు తెలుగు రీజినల్ ఛానల్స్ మనం చూసినట్లయితే ఛానల్ నేమ్ ఎస్డి ఛానల్ హెచ్డి ఛానల్ ఛానల్ నెంబర్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు జెమినీ టీవీ హెచ్డి జెమిని మూవీస్ హెచ్డి ఈటీవీ హెచ్డి జీ తెలుగు హెచ్డి జీ సినిమాలు హెచ్డి స్టార్మా హెచ్డి స్టార్మా మూవీస్ హెచ్డి జెమిని కామెడీ ఎస్డి జెమిని లైఫ్ ఈటీవీ ప్లస్ ఈటీవీ సినిమా ఈటీవీ అభిరుచి ఈటీవీ లైఫ్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ఈటీవీ తెలంగాణ స్టార్ మా గోల్డ్ స్టార్ మా మ్యూజిక్ ఆరాధన టీవీ స్వరాసాగర్ శుభవార్త టీవీ భక్తి టీవీ హిందూ ధర్మం భక్తి టీవీ హిందూ ధర్మం టీవీ ఎస్వీ టీవీ వి సిక్స్ న్యూస్ నిపుణ విద్య స్టూడియో యువ టీ న్యూస్ రాజ్ మ్యూజిక్ తెలుగు రాజ్ న్యూస్ తెలుగు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ నైన్ తెలుగు సాక్షి టీవీ ఎన్టీవీ తెలుగు టీవీ టీవీ ఫైవ్ న్యూస్ ఇడ్స్ ఛానల్స్ని చూసినట్లయితే ఖుషీ టీవీ ఈటీవీ బాలభారత్ ఈ ప్యాక్లో మనకి హిందీ న్యూస్ ఛానల్స్ కూడా వస్తాయి ఆజ్టాక్ టాక్ హెచ్డీ టైమ్స్ నవ్ నవభారత్ హెచ్డి గుడ్ న్యూస్ టుడే ఇండియా న్యూస్ జీ న్యూస్ జీ హిందుస్థాన్ జీ బిజినెస్ న్యూ న్యూస్ ఎయిటీన్ ఇండియా ఎన్డీటీవీ ఇండియా సిఎన్బిసి ఆవాజ్ ఈటీ నవ్ స్వదేశ్ ఏబీపీ న్యూస్ ఇండియా న్యూస్ ఇండియా టీవీ జనతా టీవీ న్యూస్ స్టేట్ ఎంపీసీజీ న్యూస్ నేషన్ న్యూస్ ట్వంటీ ఫోర్ న్యూస్ లైవ్ స్వరాజ్ ఎక్స్ప్రెస్ एसएमबिसी हमहच्चन ्यूस टोटल टीवी कब्रेन आर भारत, टीवी आर्भारय भारतवर्ष एबीपी गंगा न्यूज लेवन भारत हिंदी खबर् न्यूज़ वन भारत समाचार इंडिया न्यूज़ हरियाणा न्यूज़ इंडिया ट्वेंटी फोर बै सेवन नेर् टेन प्राइम न्यूज़, समय टैम नव नवभारत मनोरंजन ग्रांड एपीएन न्यूज हर खबर् हिंदी एंटरटेनमेंट సోనీ పాల్ స్టార్ ఉత్సవ్ జీ యానిమల్ కలర్స్ రిస్తే అంజన్ టీవీ మ్యూజిక్ ఛానల్స్ మనకి టోటల్ ఛానల్స్ ఈ ప్యాక్లో ఇక్కడ మీరు చూసుకోవచ్చు బెంగాలీ రీజనల్ పదమూడు ఇంగ్లీష్ న్యూస్ రెండు గుజరాతీ రీజనల్ రెండు హిందీ ఎంటర్టైన్మెంట్ ఎనిమిది హిందీ మూవీస్ ఛానల్స్ ఏడు హిందీ న్యూస్ నలభై హిందీ రీజనల్ ముప్పై కన్నడ రీజినల్ పన్నె పదిహేను కిడ్స్ రెండు నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్ మూడు మలయాళం రీజినల్ ఇరవై మరాఠీ రీజినల్ పన్నెండు మ్యూజిక్ ఏడు ఒడియా రీజినల్ ఎనిమిది అదర్స్ పంతొమ్మిది ఛానల్స్ పంజాబీ రీజినల్ పదిహేడు స్పిరిచువల్ పంతొమ్మిది డీడీ ప్యాక్ ముప్పై తమిళ్ రీజినల్ ఇరవై ఏడు తెలుగు రీజినల్ ముప్పై ఐదు ఛానల్స్ వస్తాయి గ్రాండ్ టోటల్ ఈ ప్యాక్లో మనకి మూడు వందల ప్లస్ ఛానల్స్ రావడం జరుగుద్ది అర్థమైంది కదండి టాటా ప్లే తెలుగు సూపర్ వ్యాల్యూ హెచ్డి ప్యాక్ మూడు వందల ఛానల్ల నెంబర్లు మరియు పేర్లు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైంది కదండి ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇలాంటి మోర్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్